ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల తొమ్మిదవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల తొమ్మిదవ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనకు సార్ చూసుకుంటే లాభస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువుల మీద మీరు విజయం సాధిస్తారు, శత్రువుల మీద మీరు పైచేయం సాధిస్తారు. అలాగే శత్రువుల్ని మీ పాదాక్రాంతం చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే న్యాయ సంబంధమైన సమస్యలు ఉన్నవారికి, అంటే కోర్టు కేసులు ఉన్నవారికి ఆ కోర్టు కేసుల్లో కూడా విజయం సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఒక స్త్రీ సహకారం వల్ల మీరు మీ జీవితంలో ఈ రోజున మంచి ఒక అభివృద్ధిని సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. విజయాన్ని విజయం వరిస్తుంది ఒక స్త్రీ సహకారంతో. ఖచ్చితంగా కూడా మీరు ఖచ్చితంగా మంచి అభివృద్ధి పదంలో నడుస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ కుటుంబ వాతావరణం కూడా ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలోని సభ్యులంతా కూడా మీరు చేస్తున్న పనులకు కానీ, మీరు చేస్తున్న కార్యక్రమాలకు కానీ, మీరు చేస్తున్న కృషికి కానీ తగిన సంపూర్ణ సహకారాలు అందిస్తారు, మీకు మద్దతునిస్తారు, భుజం తట్టి ప్రోత్సహిస్తారు. దానివల్ల మీరు చాలా హ్యాపీగా సంతో సంతోషంగా ఉంటారు. సంతృప్తికరంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు కొత్త కొత్త వాళ్ళతో పరిచయాలు ఏర్పడతాయి, కొత్త కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. అలాగే ఆ పరిచయాలు కాస్త అనుబంధంగా మరి ఖచ్చితంగా అది మీ భవిష్యత్తుకు ఎంతగానో ఉపయోగిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే గతంలో మీరు స్నేహం చేసినా లేకపోతే స్నేహం చేస్తున్న స్నేహితులు ఎవరైతే ఉన్నారో, వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా మీ యొక్క సహసంబంధాలు మెరుగుపడతాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఎక్కువగా మీరు సామాజిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొనడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దానివల్ల చాలా మానసికంగా చాలా ఆనందంగా సంతోషంగా ఉండడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చూస్తే ఈ కుంభరాశి వాళ్ళకి ఈ రోజున చాలా వరకు అదృష్టం మీ ఇంటి తలుపు తడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజంతా కూడా మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా, సుఖంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా ఖచ్చితంగా మీకు ఆదాయం బాగా పెరుగుతుంది. మీ అవసరాలు, ఖర్చుల నిమిత్తం మీకు అందవలసిన ఆదాయం మీకు అందుతుంది. దానివల్ల ఏంటంటే మీ కార్యక్రమాలన్నీ కూడా మీరు విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి, సంతృప్తికరమైన ఫలితాలను పొందడానికి దోహదం చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు మీకు నచ్చిన పనులు చేయటం వల్ల, నచ్చిన కార్యక్రమాల్లో మీరు ఎక్కువగా మీ కాన్సన్ట్రేషన్ అంతా చూపించటం వల్ల మీకు మానసికమైన ఆనందం పెరుగుతుంది. మానసిక ఆనందం, శారీరక ఆనందం కూడా మీకు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా ఆయా పనుల్లో మీరు సంతృప్తికరమైన ఫలితా పొందుతారు. ఆశాజనకమైన ఫలితాలను కూడా పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. ఒక పక్కన ఆదాయం బాగుండటం, ఇంకో పక్కన మానసికమైన ప్రశాంతత మీకు లభించటం, ఇవన్నీ జరగటం వల్ల ఖచ్చితంగా కూడా మీకు ఆరోగ్యం బాగా సహకరిస్తుంది. ఈ రోజున మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా గడపడానికి, అనారోగ్య గతంలో మీరు ఏమైనా అనారోగ్య సమస్యల నుంచి బాధపడుతుంటే అనారోగ్య సమస్యల నుంచి మీకు సాంత్వన లభించడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అందువల్ల వీరు ఈ రోజున చాలా హ్యాపీగా, సంతోషంగా, సుఖంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా అది విజయవంతం అవుతుంది. ఈ రోజున మీరు చేస్తున్న ప్రతి పని కూడా మీకు సత్ఫలితాలను ఇస్తుంది. ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే మీరు అవలీలగా చాలా ఈజీగా వాటిని పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ఇష్టసిద్ధి కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అంటే మీరు ఏవైతే టార్గెట్స్ పెట్టుకున్నారో, మీకు ఏవైతే ఇష్టమో ఆ కార్యక్రమాలన్నీ కూడా మీరు చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అందులో విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకి ఖచ్చితంగా కూడా ఉద్యోగాల్లో వాళ్ళు చేస్తున్న ఉద్యోగాల్లో మంచి ఆశాజనకమైన ఫలితాలు ఉంటాయి. తోటి ఉద్యోగులకు సహాయ సహకారాలు లభిస్తాయి. పై అధికారుల యొక్క ఆశీస్సులు కూడా లభించడం వల్ల మీరు దానివల్ల మీ ప్రతిభకి తగిన గుర్తింపు లభించడం వల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. మీకు ఆదాయం కూడా బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా వాళ్ళ వ్యాపారాల్లో వాళ్ళు పెట్టిన పెట్టుబడికి అద్భుతమైన లాభాలు సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల వ్యాపారంలో మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకునే చేసుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా విజయవంతం అవుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులకి ఈ రోజున చాలా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళు విద్యలో వాళ్ళకి చదువు మీద శ్రద్ధ పెడతారు, చదువు మీద దృష్టి పెడతారు, చదువు మీద ఏకాగ్రత పెడతారు. దానివల్ల ఏంటంటే విద్యలో వాళ్ళు ఆశాజనకమైన ఫలితాలు పొందుతారు. ప్రతిభా పాఠవ పురస్కారాలు కూడా వాళ్ళు పొందటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఖచ్చితంగా ఈ రోజంతా కూడా కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, అలాగే సామాజిక పరంగా, ఉద్యోగపరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా స్త్రీలకు కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ రోజున చాలా అనుకూలమైన ఫలితాలే ఉంటాయనే విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు ఖచ్చితంగా విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే విఘ్నేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయటం వల్ల కూడా అద్భుతమైన ఫలితాలు ఉండటానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.